నమస్తే, Teachers couple talks channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. వీడియోని దయచేసి చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రియ ప్రధాని మోడీ గారి దగ్గర నుంచి ఒక అద్భుతమైన సందేశం, విలువైన సందేశం నాకు రావడం జరిగింది. భారతమాత ముద్దు బిడ్డగా, నూట ముప్పై కోట్ల పైగా భారతీయుల ఆత్మబంధువుగా మోడీజీ గారి నుంచి వచ్చిన సందేశాన్ని ప్రతి ఒక్క భారతీయ పౌరునితో పంచుకునే అవకాశం నాకు వీడియో ద్వారా కలిగించినందుకు ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో ఉన్న ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అవ్వకు, ప్రతి తండ్రికి, ప్రతి ఆత్మ బంధువుకి ఈ దీపావళి నాటి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక మోడీ గారి సందేశాన్ని మీకు తెలియజేసే ఒక భారతీయ పౌరునిగా తెలియజేసే అవకాశం నాకు కల్పించినందుకు సంతోషిస్తూ మరొకసారి మోడీ గారికి ప్రత్యేకమైన శుభ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక ఆ సందేశాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం మీడియా రూపంలో చేయబోతూ ఉన్నాను. దయచేసి వీడియో చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. ప్రీతమ Teachers couple talk channel. ప్రియమైన నా దేశ ప్రజలారా, శక్తి ఉత్సాహం నిండిన దీపావళి పర్వదినం సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తయిన తర్వాత వచ్చిన రెండో దీపావళి ఇది. ధర్మాన్ని నిలబెట్టమని శ్రీరాముడు మనకు బోధిస్తాడు. అన్యాయాన్ని ఎదుర్కోవాలని ధైర్యాన్ని ఇస్తాడు. దీనికి సరైన ఉదాహరణను కొన్ని నెలల క్రితం ఆపరేషన్ సింధూర్ సమయంలో మనం చూశాం. ఆ సమయంలో ధర్మాన్ని నిలబెట్టడమే కాకుండా మనకు జరిగిన అన్యాయాన్ని తగిన రీతిగా బుద్ధి చెప్పగలిగాం. ఈ దీపావళి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే దేశంలోని మారుమూల ప్రాంతాల్లో సహా అనేక జిల్లాల్లో మొదటిసారి దీపాలు వెలగబోతా ఉన్నాయి. ఇవన్నీ నక్సలిజాన్ని, మావోయిస్టు తీవ్రవాదాన్ని కూకటి వేళ్లతో సహా పెగిలించేసిన ప్రాంతాలు. రాజ్యాంగంపై విశ్వాసం వ్యక్తం చేస్తూ హింసా మార్గాన్ని వదిలి ప్రధాన అభివృద్ధి స్రవంతిలోకి వచ్చిన ఎంతో మంది వ్యక్తులను ఇటీవల కాలంలో మనం చూశాము. ఇది దేశానికి చాలా పెద్ద విజయం. ఈ చారిత్రక విజయాల నేపథ్యంలోనే కొత్త తరం సంస్కరణలను సైతం మనం మన దేశం అమల్లోకి తీసుకువచ్చాం. నవరాత్రుల మొదటి రోజునే తగ్గిన జిఎస్టి రేట్లు అమల్లోకి వచ్చాయి. ఈ జిఎస్టి పొదుపు ఉత్సవంలో నే వేల కోట్ల రూపాయలు ప్రజలు ఆదా చేసుకోగలిగారు. వివిధ సంక్ష సంక్షోభాల్లో ప్రపంచం చిక్కుకున్న తరుణంలో స్థిరత్వానికి, బాధ్యత బాధ్యతకి ప్రతీకగా మన దేశం ఆవిర్భవించింది. ఇది అతి త్వరలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార అవతరించబోతూ ఉన్నాం. వికసిత వికసిత అభివృద్ధి చెందిన లేదా ఆత్మనిర్భర భారత్, స్వావలంబన సాధించిన భారత్ దిశగా చేస్తున్న ప్రయాణంలో దేశం పట్ల మన విధులను నిర్వర్తించడమే పౌరులుగా మన ప్రథమ బాధ్యత. స్వదేశీ స్థానిక ఉత్పత్తులను స్వీకరించి ఇది స్వదేశీ అని గర్వంగా చెబుదాం. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తిని ప్రచారం చేద్దాం. అన్ని భాషలు ఉపయోగిద్దాం. పరిశ పరిశుభ్రంగా ఉందాం. మన ఆరోగ్య ఆరోగ్యాన్ని ప్రాధాన్యమిద్దాం. మన ఆహారంలో నూనె వినియోగాన్ని పది శాతం మేర తగ్గిద్దాం. యోగాను స్వీకరిద్దాం. ఇవన్నీ మనల్ని వికసిత భారత్ లక్ష్యంగా దేశ లక్ష్యత దేశంగా వేగంగా దేశం వైపు వేగంగా నడిపిస్తాయి. ఒక దీపంతో మరో దీపాన్ని వెలిగించినప్పుడు దాని కాంతి ఏమాత్రం తగ్గదు, పైగా మరింత పెరుగుతుందని దీపావళికి మనకు బోధిస్తుంది. ఇదే స్ఫూర్తితో సమాజంలో, పరిసరాల్లో సామరస్యం, సహకారం, సానుకూలతనే దీపాలను ఈ దీపావళికి మనం వెలిగిద్దాం. మరోసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ నరేంద్ర మోడీ అంటూ అద్భుతమైన సందేశాన్ని, విలువైన సందేశాన్ని మెయిల్ ద్వారా మోడీ గారు నాకు పంపించడం జరిగింది. ఈ సందేశాన్ని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా ఆత్మబంధువులైన నూట ముప్పై కోట్ల భారతీయులకి ఒక భారత పౌరునిగా తెలియజేసే బాధ్యతను నేను తీసుకున్నందుకు గర్వపడుతూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి మీ teachers couple talks channel. మరో రోజు మరో మరో మంచి వీడియోతో మీ ముందుకి. వీడియోని ముగించబోయే ముందు భారతదేశంలో ఉన్న ప్రతి అక్కకి, తమ్ముడికి, ప్రతి అక్కకు, చెల్లికు, ప్రతి అవ్వకు, ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి, నా ఆత్మ బంధువులైన ప్రతి భారతీయునికి, నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భారత్, జై హింద్, నమస్తే.